హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నానండి. హోప్ మీ అందరూ కూడా చాలా బాగున్నారని నేను అంతే అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా అన్న వదిన దసరా హాలిడేస్కి అయితే ఊటీ వెళ్ళారండి. ఊటీ వెళ్ళిన తర్వాత పిల్లల కోసం అయితే ఈ గిఫ్ట్స్ అన్ని తీసుకొచ్చారనమాట. అలాగే మైసూర్ వెళ్ళి మైసూర్ నుండి ఊటీకి అయితే వెళ్ళారు. సో అక్కడ నుండి వచ్చిన తర్వాత పిల్లల కోసం అయితే ఇవన్నీ తీసుకొచ్చారు. సో అదైతే మీకు కూడా చూపిస్తున్నాను, మీతో షేర్ చేసుకుంటున్నాను ఏం తెచ్చారనేసి. ఫస్ట్ అయితే అక్కడ ఇస్తున్నదైతే మా వదినండి, ఓన్ మా అన్న వైఫ్ అనమాట, మా ఓన్ బ్రదర్ వాళ్ళ వైఫ్ అనమాట అక్కడ కూర్చున్నది. అన్న వదినని ఇప్పుడే మీకు చూపిస్తున్న వీడియోలో అయితే గనక. ఇంకా మా ఇటు సైడ్ కూర్చున్నది అయితే మా అన్న కొడుకు జత్విక్ రెడ్డి, ఇటు సైడ్ కూర్చున్నది వదిన పక్కన కూర్చున్నది అయితే గమ్య అనమాట, అన్న కూతురు. ఇంకా అటు సైడ్ కూర్చున్నది మా చిన్నోడు. మా పెద్దోడైతే లేడండి, పెద్దోడు మా ఇంటి దగ్గర ఉన్నాడు, మేమైతే అన్న వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాము. సో వచ్చిన వెంటనే ఇంకా ఇస్తున్నట్లే ఫస్ట్ మా జత్విక్ అయితే గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తున్నాడు. ఓపెన్ చేసిన తర్వాత గన్ అయితే తీసుకొచ్చారండి. అదొక స్పెషల్ గన్ అనమాట, దాని గురించి మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ అయితే గనక చలికైతే ఈ టోపీలు అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా గమ్య గర్ల్ కనుక దానికైతే పింక్ అయితే తీసుకొచ్చారు. తను ఫుల్ ఎగ్జైట్మెంటెడ్గా ఉందన్నమాట. చాలా బాగుంది. అక్కడ సౌండ్ వస్తుందన్నమాట వాళ్ళు క్లిక్ చేస్తుంటే. ఇంకా మా బాబు అయితే ఇంకా నా వంతు ఎప్పుడు నేనైతే ఎప్పుడు ఓపెన్ చేయాలని చూస్తున్నాడు మా చిన్నోడు. సో ఓపెన్ అయితే చేశారు. ఇంకా మా చిన్నోనికి మా అన్న కొడుకు అయితే కనుక ఇద్దరికి సేమ్ అయితే తీసుకొచ్చారండి. ఎందుకంటే మళ్ళీ వాళ్ళైతే గొడవ పడతారు కనుక సో ఇద్దరికి ఒకటి తీసుకొచ్చారు. ఇంకా ఫస్ట్ అయితే గన్ ఓపెన్ చేశాడు చేతన్ కూడా. ఇంక ఇలా చలికి పెట్టుకుంటారు కదా, ఇంక ఇది కూడా అయితే ఓపెన్ చేశాడు, పెట్టుకున్నాడు అనమాట. ఇంకా వాడు కూడా క్లిక్ చేస్తాడు చూడండి. ఇలా ఎప్పుడు తెచ్చినా కూడా మా చిన్నోడికి మా అన్న కొడుకు అయితే ఒకటే తీసుకొస్తారనమాట ఈక్వల్ గా. సో ముగ్గురు అయితే స్టార్ట్ చేస్తున్నారు ఇలా నొక్కడము. నొక్కుతుంటే గనక సౌండ్ వస్తుంది, అలాగే చెవులు అనేటివి పైకి లేస్తున్నాయి అనమాట. వాళ్ళు ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఇంకా జత్విక్ వచ్చి నెక్స్ట్ గిఫ్ట్ ఓపెన్ చేస్తున్నాడు అన్న కొడుకు. స్పెట్స్ అండి, ఇవైతే గనక లైటింగ్ వస్తున్నాయి. ఇంకా మా చిన్నోడికైతే బ్లూ కలర్ తెచ్చారు, జత్విక్ అయితే గనక రెడ్ కలర్ అయితే తీసుకొచ్చారు స్పెట్స్. దివాళీ గనక నైట్ టైం పెట్టుకుంటే చాలా కలర్ఫుల్ గా కనిపిస్తాయి కనుక సో వాళ్ళైతే లైటింగ్ వచ్చే స్పెట్స్ అయితే తీసుకొచ్చారు. అన్న కొడుకు రెడ్, చేతన్కి అయితే బ్లూ తీసుకొచ్చారు. ఇంకా గమ్యాకైతే గనక హెడ్ పెట్టుకునే కలర్స్ అవి కూడా కలర్ కలర్ వస్తున్నాయి అనమాట. లైటింగ్ హెడ్ కి పెట్టుకుంది కదా తను హెయిర్ బ్యాండ్, అది తీసుకొచ్చారనమాట. ఇంకా అలాగే కీస్ కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా నెక్స్ట్ అయితే గనక జాకెట్ తీసుకొచ్చారండి. చాలా బాగుంది, వెరీ reasonable price అనమాట. మీకు ఎంత ప్రైస్ పడ్డది అని ఏంటో నేను చెప్తాను మీకు లాస్ట్ లో. సో జత్విక్ చూసారా ఎలా అయితే హ్యాపీ ఫీల్ అవుతున్నాడో చూడండి. ఇంకా డ్యాన్స్ వేస్తున్నాడు అనమాట. కొత్తగా ఆల్రెడీ ఉన్నాయి వాళ్ళకి, మళ్ళీ తీసుకొచ్చారనమాట. చూడండి ఎలా డ్యాన్స్ చేస్తున్నాడు. ఇంకా చేతన్ అయితే వెయిట్ చేస్తున్నాడు అనమాట, ఇంకా నేను ఎప్పుడు వేసుకోవాలి, నేను ఎలా ఓపెన్ చేయాలి అనేసి వన్ బై వన్ ఓపెన్ చేయమని చెప్పామన్నమాట. సో జత్విక్ తర్వాత గమ్య గమ్య వేసుకుంటుంది. చాలా బాగుంది గమ్యదైతే కనుక జాకెట్ చాలా బాగుంది. చాలా reasonable price లో ఉన్నాయి. ఊటీలో చాలా హెవీ ఉంటాయి అనుకున్నా, చాలా బాగున్నాయి అనమాట. ప్రైజెస్ అయితే రీజనబుల్గా ఉన్నాయి. సో గమ్య కూడా చూసుకుంటుంది, జోబీలో పాకెట్స్ లో చేయి పెట్టుకొని మరీ చూసుకుంటుంది. చాలా బాగుంది గమ్యది. ఇంకా జత్విక్ చేతన్ అయితే వేసుకుంటున్నాడండి. ఇంకా మా చేతన్కి కూడా తీసుకొచ్చారు. చేతన్కి బ్లూ కలరు, ఇతనికి వేరే కలర్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా ముగ్గురు వేసుకొని హాయ్ చెప్పేస్తున్నారు.
డ్యాన్స్ చూసారా, ఇంకా అందరూ డ్యాన్స్ ఫుల్ ఎంటర్టైన్మెంట్లో ఉన్నారనమాట. ఇంకా అది టూ ఇన్ వన్ అనమాట. లోపల నుండి రివర్స్ కూడా మళ్ళీ వేసుకోవచ్చు. సో అలా మళ్ళీ ఆ బయట వేసుకున్నది లోపల సైడ్, లోపల ఉన్నటువంటి ఇలా మళ్ళీ టూ ఇన్ వన్ లాగా వేసుకున్నారనమాట. మార్చి వేసుకున్నారు కలర్స్. ఇంకా గమ్యాకైతే ఇంకోటి అయితే తీసుకొచ్చిందనమాట వదిన. అది ఇందాక వేసింది కాకుండా మళ్ళీ తీసుకొచ్చింది. ఇంకా తనైతే ఫుల్ జోష్లో ఉందన్నమాట తను కూడా చూపించడానికి. చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యనమాట పిల్లోళ్ళు. వదిన ఇంకా వాళ్ళ హ్యాపీనెస్ను చూసి వదిన కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మా వదిన ఏం తెచ్చినా ఇద్దరికి తెస్తుందన్నమాట పిల్లల కోసము. సో ఇంకా అలా వేసిన తర్వాత ఇంకేదో పేపర్ సోప్స్ అంటండి, ఇది కూడా తీసుకొచ్చారు పేపర్ సోప్ కోసం. ఇంకా ఇద్దరు ఆల్రెడీ ఓపెన్ చేసి ఇంకా స్టార్ట్ చేస్తున్నారు. ఓపెన్ చేసి హ్యాండ్ వాష్ చేసుకోవడం అంట ఆ సోప్స్ అంటే. నాకు కూడా తెలియదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా. ఇంకా వదిన అయితే తీసుకొచ్చింది. ఇంకా చాక్లెట్స్ కూడా తీసుకొచ్చిందండి. ఇంకా చాక్లెట్ బాక్సెస్ అయితే ఒక్కోరికి ఒక్కటిగా ఇచ్చేసింది. ఇంకా ఫుల్ జోష్లో ఉన్నారనమాట పిల్లలు ఓపెన్ చేయడానికి. ఇంకా ఫస్ట్ జత్విక్ ఒక బాక్సు, గమ్య ఒక బాక్సు, చేతన్ ఒక బాక్స్ అయితే పట్టుకున్నారు. ఇంకా రెడీగా ఉన్నారనమాట ఓపెన్ చేయడానికి, తినడానికి. తెలుసు కదా ఇంకా పిల్లలకి చాక్లెట్స్ అంటే ఎంత ఇష్టమో మీకు అందరికీ. ఇంకా జత్విక్ అయితే ఓపెన్ చేసేసాడు. జత్విక్ బాక్స్లు అయితే అలా ఉన్నాయి, గమ్య బాక్స్లు అయితే డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా చేతన్ బాక్స్లు అయితే ఏదో రౌండ్స్ రౌండ్స్ చాక్లెట్స్ అనమాట. ఈ చాక్లెట్స్ అయితే కనుక each five hundred six hundred అలా డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ ఉన్నాయండి. ఇంకా అన్న అయితే సోఫా మీద కూర్చొని చూస్తున్నాడు అనమాట, వాళ్ళకి ఎలా గన్ పెట్టాలి ఏంటి ఇవన్నీ చూపిస్తున్నాడు అనమాట అన్న. జత్విక్ ఫుల్ రెడీ ఉన్నాడు. ఇంకా గమ్యాకు కూడా చైన్స్ కూడా తీసుకొచ్చారనమాట వదిన. ఆ ఇంకా ఇంకా ఇప్పుడు ఓపెన్ చేస్తున్నది వచ్చి మా వదిన తమ్ముని కూతురు ఉందండి. వదినకి ఓన్ బ్రదర్ ఉన్నారు, వాళ్ళ కూతురికి అయితే తీసుకొచ్చింది అనమాట వదిన కూడా. ఆద్వి అనమాట తన పేరు, తనకు కూడా తీసుకొచ్చారు. సేమ్ మా గమ్యాకి ఎలా అయితే తీసుకొచ్చారు ఆద్వికా కూడా సేమ్ అలాంటివి అయితే తీసుకొచ్చింది అనమాట వదిన. హెయిర్ బ్యాండ్ చెవులకు పెట్టుకునేది, అలాగే జాకెట్ కూడా. ఈ జాకెట్ వచ్చేసి విష్ణుకండి, మా పెద్ద బాబుకి అయితే తీసుకొచ్చారు. మా విష్ణు లేడు కనుక వదినే ఓపెన్ చేస్తుంది. ఇంకా ఇక్కడ ఓపెన్ చేస్తున్నది వచ్చి అన్నదన్నమాట, మా బ్రదర్ది. అన్న కూడా తెచ్చుకున్నాడు. చాలా బాగున్నాయండి జాకెట్స్ మటుకు, చాలా reasonable price లో ఉన్నాయి. అలాగే బెడ్షీట్ కూడా తీసుకొచ్చారనమాట, చాలా బాగుంది బెడ్షీట్ అయితే. ఇంకా తెచ్చిందే తడుగా మేమైతే ఓపెన్ చేసి చూస్తున్నాం, చాలా బాగుందన్నమాట. ఈ బెడ్షీట్ అయితే గనక చాలా పెద్దగా ఉంది, చాలా స్మూత్ క్లాత్, అసలు చాలా బాగుందన్నమాట. ఇరిటేషన్ ఇరిటేషన్ గా అస్సలు ఉండదండి మనం కప్పుకున్నా కూడా. ఇంకా నాకు కూడా నేను రీల్స్ చేస్తుంటాను గనక నాకు కూడా ఒక చైన్ అయితే తీసుకొచ్చింది అనమాట వదిన, చాలా బాగుంది. ఇదే నేనైతే గనక చాలా వీడియోస్ లో అంటే చాలా టూ వీడియోస్ లో అయితే వేసుకున్నా. ఫైనల్ గా అయితే ఇక్కడ అన్ని పెట్టాము చూడండి, ఏమేమి తీసుకొచ్చారు ఏంటి అనేసి. ఈ కీస్ అయితే ఎంత బాగున్నాయి అనమాట, చాలా క్యూట్ గా ఉన్నాయి అవి. ఆ కీస్ వేసుకునే కీ చైన్స్ చాలా బాగున్నాయి అనమాట, బేబీ అనమాట, చాలా బాగున్నాయి. ఫైనల్ గా అయితే ఇవైతే తీసుకొచ్చారండి. ఇంకా ఇవైతే కింద చూపిస్తున్నట్టు లేడీస్ అనమాట, అమ్మాయివి, ఆద్వికావి, అలాగే గమ్యావి. ఇంకా కీ చైన్స్ కూడా అక్కడే పెట్టాం, చాలా బాగున్నాయి. ఇటు సైడ్ ఉన్నది చేతంది. ఇంకా అలాగే టీ పౌడర్ కూడా తీసుకొచ్చారు, బాగుంది టీ పౌడర్ టేస్ట్ కూడా. అక్కడ ఊటీ నుంచి అయితే తీసుకొచ్చారండి. చా వన్ డేలో వెళ్ళి వచ్చారు, కార్లో అయితే వెళ్ళారు, చాలా బాగా సేఫ్ గా జర్నీ అయ్యి ఇంటికైతే వచ్చారు. ఇలా బెడ్షీట్ ఏమేమైతే షాపింగ్ తెచ్చారు ఇవైతే మీకైతే చూపిస్తున్నాను. ఇంకా ఇదైతే గన్ అనమాట.
గన్ అయితే గనక చాలా డిఫరెంట్ గా అయితే ఉంది. ఇలా అయితే ఓపెన్ చేయాలన్నమాట. ఇది ఓపెన్ చేసిన తర్వాత మ్యాచ్ బాక్స్ అన్నమాట. ఈ అగ్గి పుల్లలతోనే గన్ అనేది చాలా సౌండ్ వస్తుంది. మనము టపాకి పేల్చినంత సౌండ్ అయితే వస్తుందండి. చాలా డిఫరెంట్ గా అయితే ఉంది గన్ను. సో ఇలా అయితే పెట్టాలన్నమాట. ఇలా మ్యాచ్ బాక్స్ లో అగ్గి పుల్లని అయితే తీసుకొని ఇలా ఫిక్స్ చేసి ఫిక్స్ చేసి ఇది చాలా సౌండ్ కూడా వస్తుందన్నమాట. ఈ కీ చైన్స్ చూసారా ఎంత బాగున్నాయి, చాలా క్యూట్ గా ఉన్నాయి. నచ్చితే గనక వీడియో ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మర్చిపోద్దండి. Thanks for watching అండి. బాయ్.